మన ముఖ్యంగా గ్రామానికి వచ్చిన పెద్దలు మరి అందరికీ నా యొక్క ధన్యవాదాలు, నమస్కారములు. ముఖ్యంగా మన ఈ ఊర్లో ముఖ్యమైన పనులు గత 10 సంవత్సరాల నుండి కాకుండా అలాగే నిల్చుండిపోయినాయి, అభివృద్ధి జరగలేదు సార్. మాకు ముఖ్యమైనది ఏంటంటే ఇండ్లు మరియు పెన్షన్లు కావాలి సార్ మాకు. ఇంతకుముందు 10 సంవత్సరాల నుండి మాకు ఏమి కూడా అభివృద్ధి జరగలేదు. దయచేసి మా గ్రామం మీద ప్రత్యేక దృష్టి పెట్టి మాకు అభివృద్ధి చేయగలరని మా మూడు చేయగలని మా యొక్క మనవి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
నేటి రోజున మన అమ్దాపూర్కు విచ్చేసిన మన ముద్దు బిడ్డ, మన ప్రియతమ నాయకుడు పొద్దుటూరు సుదర్శన్ రెడ్డి గారికి మన గ్రామం తరపున, మన కార్యకర్తల తరపున, మహిళల తరపున, అందరి తరపున, మీ అందరి తరపున శుభాకాంక్షలు తెలుపుతున్నాము. సారు గతంలో సారు మినిస్టర్గా ఉన్నప్పుడు మన అమ్దాపూర్ ఎలాంటి అభివృద్ధి జరిగిందో మనందరికీ తెలుసు. ఇక్కడ ఉన్న నిరుపేదలు 78 ఇండ్లు, 78 ఎకరాల భూమి మన ఆ సారు హయాంలోనే జరిగింది. నిరుపేదలందరికీ 78 ఎకరాల భూమి వచ్చింది. మరియు మన తాగడానికి ఉన్న వాటర్ ప్లాంట్ కూడా సార్ హయాంలోనే జరిగింది. మన దగ్గర ఉన్న కస్తూర్బా స్కూల్ కూడా సార్ హయాంలోనే నిర్మించబడినది. ఇక్కడున్న మన హై స్కూల్ కూడా 10th class కానీ దాని మరమ్మతులు మొత్తం సార్ హయాంలోనే జరిగింది. కావున ఒక్కసారి గ్రహించి మీరందరూ 10 సంవత్సరాల నుంచి మన గ్రామంలో ఏం జరిగింది? నిరుపేదలకు ఇండ్లు లేవు, ఒక్క వ్యక్తికి రేషన్ కార్డు లేదు. ఇప్పటి వరకు ఒక్క వ్యక్తి కూడా నిరుపేదకు రేషన్ కార్డు లేదు, నిరుపేదలకు ఇల్లు లేవు. మన విలేజ్ లో సరైన మరమ్మతులు నోచుకోలేము. ఇవన్నీ కావాలంటే మరోసారి మీ అందరి ఆశీస్సులతోని మన అసెంబ్లీ ఎలక్షన్ అప్పుడు మన సారుని పెద్ద మొత్తంలో ఓట్లేసి 520 మెజార్టీ ఇచ్చిన గ్రామంగా మనం సారంగంగా గర్వంగా చెప్పుకుంటున్నాము. మరోసారి మీ అందరికీ కాంగ్రెస్ పార్టీకి అసెంబ్లీ ఎలక్షన్ అప్పుడు ఓటేసినందుకు మీ అందరికీ తల వంచి నమస్కారాలు చెప్తున్నాను. అదే రీతిలో ఇప్పుడు కూడా సార్కు పెద్ద మొత్తంలో ఎంపీ జీవన్ రెడ్డి గారికి ఓట్లేసి మన గ్రామం పెద్ద మొత్తంలో మెజార్టీ ఇచ్చి నిరూపించుకుందామని మీ అందరి తరపున నేను హామీ ఇస్తున్నాను. మీ
నమస్కరిస్తూ, మీరు మొన్న శాసనసభ ఎన్నికల్లో పెద్ద ఎత్తున మెజారిటీ ఇచ్చినందుకు మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ గ్రామంలో నేను తిరిగినప్పుడు గ్రహించింది ఏంటంటే సార్, మొత్తము 80% మంది వ్యవసాయం మీద ఆధారపడి ఉన్న రైతు కుటుంబాలు ఉన్నాయి సార్. ఇక్కడ వీళ్ళకు చాలా శివారు ప్రాంతం ఉన్నది కాబట్టి ఇక్కడ వీళ్ళకు రోడ్డు సౌకర్యాలు లేక పొలాలలో పోవడానికి చాలా కష్టపడుతూ ఉన్నారు. వీరికి మన సంఘం పోయే రోడ్డు ఒకటి, యువతల చెరువు కట్ట మీద నుంచి పోయే ఒక 2 రోడ్లు ఉన్నాయి సార్. 3 రోడ్లు ఉన్నాయి సార్. ఈ రోడ్లు ఇస్తే వీరు చాలా సంతోషంగా ఉంటారు. పూర్తిగా వ్యవసాయం మీద ఆధారపడ్డ బీసీలు, ఎస్సీ, ఎస్టీలు మాత్రమే ఉన్న గ్రామం సార్ ఇక్కడ. కాబట్టి దయచేసి వీరి అభివృద్ధి కోసము మళ్ళా గతంలో నేను చూసిన ఇండ్లు చాలా కూలిపోయిన ఇండ్లు కనిపిస్తూ ఉన్నాయి సార్ అమ్దాపూర్లో. ఆ ఇండ్లు కానీ ఈ రోడ్లు కానీ మరియు వీళ్ళకు చాలా మంది రేషన్ కార్డ్స్ లేవని కూడా చెప్తా ఉన్నారు తిరిగినప్పుడు. ఈ రేషన్ కార్డ్స్ విషయంలో, పెన్షన్స్ విషయంలో మనం అందరం ప్రత్యేక శ్రద్ధ చూపించాలని సందర్భంగా కోరుకుంటూ మీరు ఇప్పుడు
నువ్వు తినిపిస్తే మార్కెట్ వస్తుంది. నువ్వు చేపలిచ్చులు లేదు మాటలు చెప్తున్నావు కేసీఆర్ లెక్క, మోడీ సార్ లెక్క. ఇప్పుడు సరే, ఈ అమ్దాపూర్ గ్రామానికి వచ్చినాక నా అక్కలు, చెల్లెళ్ళు, రైతులు, యువకులు, మరి ఎంపీడీసీను అబ్బో ఏం పేరమ్మా, అంజమ్మ ఎంపీటీసీ గారు, గంగాధర్ గారికి, తాయారు గారికి, అదేవిధంగా గంగాశంకర్ గారికి, నాగేశ్వరరావు గారికి, వేదిక అలంకరించిన పెద్దలకు, ఇక్కడ వచ్చిన ప్రెస్ వాళ్ళకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. నేను ఎక్కువ మాట్లాడకుండా ఒక్కటే, మనం అందరం మీరు బాధలు చెప్తా ఉన్నారు. గంగపుత్రుడు సంఘం వాళ్ళు ఉన్నాం, ఆ పుణ్యాత్ములు సంఘం కట్టిస్తామన్నారు. సంఘం అంటే సంఘం కాదు, చేపలు అమ్ముకోవడానికి సంఘం కాదు కదా, అమ్ముకోవడానికి షెడ్డు కదా. సంఘాలకు పైసలు ఇచ్చేది లేదు. ఇప్పుడే మనము బతుకు తీరు ఏదైతున్నదో అన్నిటికి ముందు చేసుకుందాం, అంతేనా? రోడ్లు, మంచినీళ్ళు, ఏదైనా అమ్ముకోవడానికి షెడ్లు లెక్క, అది తప్పనిసరిగా గంగపుత్ర సంఘం వాళ్ళు గూర్లోళ్ళు అంటారా, గూర్లోళ్ళకు గంగపుత్ర సంఘం ఇట్లా అంటే అట్లా బాధ, అట్లా అంటే ఇట్లా బాధ ఇయ్యాలి రేపు. సరే సరే, ఇక కలర్ వేయించారు కానీ మనకు కూడా కలర్ వేసారు కదా పాపం వాళ్ళు, ఓట్లు వేసారు కదా. అదేవిధంగా తప్పనిసరిగా షెడ్ చేపిద్దాం. రైతులు కూడా మరి మీరు చెప్పే రోడ్లు ఎన్ని కిలోమీటర్లు ఉంటాయి జల్దీ చెప్పండి. ఒక్కొక్కటి రోడ్డు ఎన్ని కిలోమీటర్లు ఉన్నది? 4 కలిసి 4 కిలోమీటర్లు, ఒక్కటి 4 కిలోమీటర్లు. అన్నిటికంటే ముఖ్యం ఏదో చూడండి, అది ఒక్కసారి అది చేపిద్దాం. మళ్ళీ వచ్చే సంవత్సరం మళ్ళీ ఇంకోసారి చేపిద్దాం. అది మీరు డిసైడ్ చేసుకొని చెప్తే తప్పనిసరిగా రోడ్డు పెట్టిద్దాం, మొరం రోడ్లు వేస్తాం. అదేవిధంగా మనము బెల్లాల చెరుకు ఆ కాలువ అంతా ఊడిపోయింది, అవునా? అది కూడా తీపిస్తాం. మీ గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది. 20 తర్వాత నీళ్లు వదులుతారు నిజాం సాగర్కి వెళ్ళి. దేని కొరకు? మనం తాగటానికి. నిజామాబాద్ కానీ బోధనం కానీ మన ఊర్లకు కానీ ఇప్పుడు వదిలిపిస్తాం. అంత లోపల మరి కాలు అవుతుందో లేదో చూడాలని చెప్తున్నా. ఆ కాలు అయితేనేమో జల్దీ నిండుతుంది. ఏది? బెల్లాలు. బెల్లాలు నిండితే మీకు కూడా నీళ్ళు ఇటు వస్తాయి కదా. ఇవన్నీ బాగుంటాయి కాబట్టి తప్పనిసరిగా అవి చేసుకుంటూ మహిళలకు, ఇల్లు లేని వాళ్లకు తప్పనిసరిగా మనకు రేవంత్ రెడ్డి మనకు ముఖ్యమంత్రి, ఆయననేనా? ఆయన చెప్పిండు 3500 ఇస్తాం, మీరు ఇల్లు 3500 ఇస్తామన్నారు, ఇచ్చుండ్రు. ఇవి ఏ ఊరికి ఎన్ని ఇవ్వాలో మీరు మాట్లాడుకోండి, ఎవరు గరీబ్ వాళ్ళు ఉన్నారో ఇచ్చుకోండి, మేము మాకేం అభ్యంతరం లేదు. అట్లా 5 ఏళ్ళు వస్తాయి మనకు. అదేవిధంగా మన సార్లు మోడీ సార్ మాటలు మంచిగా చెప్తారు, ఆయుష్ అవుతుంది. మనం ఆయుష్ ఎండలు పెడితే నీడలు పెట్టినా కరిగిపోతున్నది గరంకి. కానీ ఆయన మాటలు చెప్తూనే ఉన్నాడు. మీకేం చెప్పిండు? మీకు ఒక్కొక్క ఏమంటున్నా బ్యాంక్ ఖాతాలలో 15 లక్షలు హమ్ సబ్కా గరీబోं को 15 లాఖ దాలింగే అన్నాడు. 15 లక్షల మీ అమ్దాపూర్ వచ్చినట్టున్నాయి కొన్ని. అగో మరి అంతా బీజేపీలో చేయలేతున్నారు కదా బాబు. మరి యూత్ को साल को 2 करोड़ बच्चों को पढ़े వాళ్ళకు నౌకరీ దిలాంగే అన్నాడు. ఏమరా బాపు నౌకరీలు వచ్చినాయరా అయ్యా? నౌకరీలు రాలే, 15 లాఖ రాలే. మనకేమైనా పెద్ద పెద్ద కాలేజీలు వచ్చినాయా, ప్రాజెక్టులు వచ్చినాయా? ఉన్న ఫ్యాక్టరీ దరిద్రులు కలిసి ఇద్దరు బీజేపీ టీఆర్ఎస్ నడిచే ఫ్యాక్టరీని బంద్ పెట్టి దాన్ని ఆ బాకీలు 180-90 కోట్లుంటే 10 ఏళ్ళు 400 కోట్లు అయింది. వాళ్ళకన్ని అడ్డీలు మాపు చేపించి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 200 కోట్లకు తెచ్చారు. మొన్న 43 కోట్లు కట్టినాం. దేని కొరకు? Sugar factory. ఏ ఫ్యాక్టరీ? బోధన్ ఫ్యాక్టరీ అంటున్నది. కట్టినాం కానీ మేము చాలు చేయమంటే చేద్దాం, లేకుంటే భూమిలో పైసలు తీసుకుని ఊరుకుంటాం. చాలు చేయాలా షుగర్ ఫ్యాక్టరీ? ఆరేళ్ళు అంటే చేస్తాం రా బాబు, మీ మొగలు నమ్మకం లేదు. ఏమమ్మా చాలు చేద్దామా? ఏం ఫాయిదా మీకు? మీకేం ఫాయిదా? ఇప్పుడు ఒకటే పంట అవుతున్నాయి, రోగాలు వస్తా ఉన్నాయి, మందులు ఎక్కువ కొడుతున్నాం, దిగుబడి వస్తలేదు. అది ముందర లెక్క కాదు, 50 టన్నులు వచ్చేటట్టు ఇతనాలు మంచిగా తెచ్చి ఎకరంకి 50 టన్నులు వచ్చేటట్టు, కొట్టుకపోవుడు కూడా బాగా కొట్టుకుపోయేటట్టు. ఈ విధంగా 3200 300 రేటు ఉన్నది ఇప్పుడు. దాన్ని కూడా నా మహిళా సోదరు రైతులు అంటే ఫ్యాక్టరీ కూడా చాలు చేపిద్దాం. మనకు అన్ని విధాలుగా ఉంటేనే ఒక పంట ఉండాలి, ఇంకో రెండు మూడు పంటలు ఉంటే ఒక సంవత్సరం ఒక దానికి ధర ఉంటుంది, ఇంకో సంవత్సరం ఇంకో దానికి ధర ఉంటుంది. బీమాలు రాకుండా ఉంటాయి. ఈ దళితులు చేసిన దానికి మందులు కొట్టి కొట్టి మళ్ళీ మనమే తింటున్నాం, మనం దవాఖానలకు పోతాం. అది ఏ రెండు సంచులు ఎక్కువ వస్తాయో కానీ అంత పూర్తిగా దవాఖానలకే పోతా ఉన్నాం. ఇవన్నీ కాపాడటానికి మనకు షుగర్ ఫ్యాక్టరీ కూడా చేసుకుందాం. అదేవిధంగా రైతులకు మీకు లోన్ మాఫ్ చేసి నా కేసీఆర్ అచ్చా, మీకు 5 ఎకరకు 6,000 వేస్తున్నాడా మోడీ సార్? మోడీ సార్ ఎకరంకు ఏదో 2,000 వేస్తాడంటారు కదా, ఎంత? 2,000 ఎకరంకు. ఇనుండ్రా బాబు, ఎకరంకు 2,000 వేస్తారు. మీకు ఒక్క ఎకరంకు దున్ని కనుగడి చేసి నాటి హార్వెస్టర్తో కోసి దాన్ని ట్రాక్టర్లు దింపుకొచ్చాడు. బయట వస్తే ఎన్ని ఒక్క ఎకరానికి ఎన్ని లీటర్లు అవుతున్నాయి లెక్క తీసే ఎవరన్నా? 40 లీటర్లు వస్తాయి రేపు అడుగు తీయచ్చు. ఒక్క ఎకరానికి 40 లీటర్లు డీజిల్ అవుతుంది. 40 లీటర్లకు ఈ పుణ్యాత్ములు మనం 60 రూపాయలు ఉంటాయి ఇప్పుడు. అప్పుడు ఇప్పుడు ఎంత అయింది బాబు? 100 రూపాయలు, 40 రూపాయలు పెరిగింది. 40 ఇంటూ 16 అంతేనా? 4 1600 అయిపోయినా. ఇక ఆయన ఇచ్చింది ఏంది బాబు? ఇట్లా గుంజుతున్నాడు, ఇట్లా ఇస్తున్నాడు. ఇది ఫర్టిలైజర్తో తక్కువ చేసినట్టున్నాడు కదా, ఫర్టిలైజర్ ధరలు తక్కువ చేసిండా? బాగా పెరిగినాయి. మరి ఇక ఏమి ఇచ్చినట్టు ఆయన? మన పైసలు మనకు కష్టపడి చెమటాడిసి మనం కష్టపడి చెమటాడిసి డబ్బులు ఇన్ని తీసుకుంటే దాని మీద జిఎస్టి పేరు మీద సబ్బు కేసిరి, గోలి మందు గోలి కేసిరి, పాల కేసిరి, అంతేనా? దేనికన్నా ఇప్పుడు మంచి నూనె ఎంతనమ్మా? మనం ఉన్నప్పుడు 60 రూపాయలు ఉండే, ఇప్పుడు ఎంత? 130, 130. మరి ఎన్ని ధరలు ఎటు పెరిగిపోతున్నాయి? గ్యాస్ సిలిండర్ ఎంత ఉండే అప్పుడు? 500 ఉండే, ఇప్పుడు ఎంత అయింది? 1100 అయింది. మరి అన్ని పెంచారు, మళ్ళీ పువ్వు గుర్తులకు ఓటేయమని వస్తా ఉన్నాడు. ఏ అవని ఇంకో 5 ఏళ్ళు చూడండి, మీ ఇష్టం ఆడోళ్ళు, ఎందుకంటే అక్షంతలు పంపిండు కదా భగవంతుడు. ఈడు ఉన్నాడు ముంగట, మనం అందరం ప్రార్థించుకుంటాం. వాడు ఎవరో చెప్పే అవసరం లేదు మనకు. మనము మన పిల్లలు మన పంటలు మంచిగా పండాలని మొక్కుకుంటామా లేదా? వాడు చెప్పాలి, వాడు నచ్చి మనకు పని చేసేందుకు మనకు ధైర్యం ఇచ్చాడు, అంతేనా? ఇప్పుడు ఎందుకు వచ్చినా మళ్ళా ఒకటి పార్లమెంట్, అది ముఖ్యం అందరికి, ధరలు పెంచుడు కానీ ఇంకోటి కానీ ఆ ఢిల్లీ వాళ్ళు దానికి మన అభ్యర్థి నిలబడ్డాడు చేతి గుర్తుకెళ్ళి. జీవన్ రెడ్డి అయినా చదువుకున్నవాడు, 4-6 సార్లు ఎమ్మెల్యే అయిండు. ఆయనకు ఓటేస్తే రేపు మనం ఎక్కువ సీట్లు గెలిస్తే రాహుల్ గాంధీ అటువంటి వాళ్ళు ప్రైమ్ మినిస్టర్ వస్తే ఆయనకు ఇక్కడ మినిస్టర్ దొరుకుతుంది. మినిస్టర్ దొరికితే మనకు కూడా నాలుగు పనులు అవుతాయి. అర్థమైందా? తప్పనిసరిగా మొన్న నాకు వేసిన దానికంటే ఎక్కువ ఇవ్వాలి. ఎందుకంటే ఇడన్నీ మనం ముక్కు ముక్కు పట్టి వసూలు చేస్తున్నారు పైసలు, సెంట్రల్ అన్ని ట్యాక్సులు వసూలు. అదేవిధంగా మన పిల్లలకు 3 నెలల్లో 30,000 ఉద్యోగాలు ఇచ్చినామా? మనం ఇచ్చినామమ్మా. మన పిల్లలకు 3 నెలల్లో 30,000 ఉద్యోగాలు ఇచ్చినాం, అవి కూడా గరీబ్ పిల్లలకి. ఈ విధంగా ఎప్పుడు ఇచ్చినాం? మీరు మొన్న గెలిపించారు, ఇచ్చినాం. మళ్ళీ ఇప్పుడు దీన్ని ఢిల్లీలో గెలిపింది. గెలిపిస్తే రేట్లు కూడా ఈ జిఎస్టీ పేరు మీద మనకు ధరలు పెరిగినాయి కూడా, అవి కూడా మనం పరిశీలిస్తా ఉంటున్నాం. ఒకటి ఒకటి అన్ని చేసుకోవచ్చు. ఎప్పుడు మీరు ఈసారి చేతి గుర్తుకు వేసి రేపు సోమవారం, మళ్ళా సోమవారం వేస్తే ఊర్లలో కూడా యువకులకు, రైతులకు, నా మహిళా సోదరులకు చెప్తా ఉన్నా, ఆ ఒక్కరోజు మొత్తం 90% ఓట్లు వెళ్ళాలి. ఏకుంటే మళ్ళీ మనకే ప్రాబ్లమ్స్ వస్తాయి. మీరు ఉపాధి హామీ పోతారా? పనికి పోతారు కదా. పోయినప్పుడు మనం ఉన్నప్పుడే ఇచ్చినాం, అప్పుడు కాంగ్రెస్ ఉన్నప్పుడే ఇచ్చింది కదా ఇది, అప్పుడే ఇచ్చారు. ఇప్పుడు ఎవరికింత పైసలు తగ్గిస్తున్నాడు. మనము రేపు 2 నెలల తర్వాత గవర్నమెంట్ వచ్చితే 400 ఇద్దాం మీకు. ఎందుకు? ఉపాధి హామీ పోయిన వాళ్ళకు ఎంత? 400. ఏమన్నా నువ్వు చేతి గిట్ల దింపబడితే సపోర్ట్ కొట్టు. 400 అంతా 300 చాలా మీకు. మీ ఊరోళ్ళకు బండి ఇచ్చేయండి మనకు సార్. 400 ఇద్దాం. ఇవన్నీ మీకు ఇల్లు కట్టిస్తాం, 400 ఇద్దాం. ఈజీఎస్ ఉపాధి భవన పోయినకు, చదువుకునే పిల్లలకు ఉద్యోగాలు ఇద్దాం. మీకు పొలాలు పోతేందుకు రోడ్లు వేపిద్దాం. గంగాపుత్ర సంఘం వాళ్ళకు చేపల అమ్ముకుతూ షెడ్ వేపిద్దాం. ఇవన్నీ చేస్తాం. కానీ నన్ను ఎంత గెలిపించారో ఒకసారి ఆయన కూడా గెలిపిస్తే ఆయన దగ్గర కూడా పైసలు ఉంటాయి. అవి కూడా చేసుకుంటే మన గ్రామాలు బాగుపడతాయి, మనం అందరం బాగుపడతామని చెప్తూ ఇంకేముందిరా బాబు, దూరం చేయాలి ఎట్టో తెలుసు. మరి నాకేం ఎక్కడ ఉందా బాపు? రే సుధాకర్, సుధాకర్ ఉన్నా బాపు, ఆ ఆడోళ్ళతో కావాలంటే అవును, వాళ్ళకి తెలియదా? అప్పుడే మాట్లాడినా. కరెంటు మీకు పైసలు తీసుకుంటున్నాం రోజు చిన్నోళ్ళకు, మరి ఏమో తయారు పోయాం, వాళ్ళకి తెలియదా? గ్యాస్ ఇస్తున్నాం, కరెంట్ ఇస్తున్నాం, బస్సులు కూడా నేను టికెట్ తీసుకుంటున్నా. మరి ఇవన్నీ ఊరికే ఎప్పుడు మంచిగా ఉండదని చెప్తలేను నేను. ఏ అన్నీ ఏమన్నా కానీ మళ్ళా ఢిల్లీకి వెళ్ళి మన పిల్లలకు నౌకర్లు రావాలన్నా, గ్యాస్ సిలిండర్ ఇంకా తక్కువ చేయాలన్నా, డీజిల్ పెట్రోల్ తక్కువ చేయాలన్నా, ఒక్కసారి వాడు పువ్వు గుర్తోడు ఏదన్నా ఏం పట్టించుకోకుండా పెద్ద ఎత్తున చేతి గుర్తుకు రేపు సోమవారం నాడు 13వ తారీఖు నాడు పెద్ద ఎత్తున ఓటేస్తుంది. తప్పనిసరిగా చదువుకున్న పిల్లలకు జాబులు ఇద్దాం, ఇవన్నీ ధరలు కూడా తగ్గిద్దామని చెప్తూ షుగర్ ఫ్యాక్టరీ కూడా స్టార్ట్ చేపిద్దాం. అదేవిధంగా రైతులు వెళ్ళిన తర్వాత ఒక్కొక్కరు పైసలు అంటే కట్టకూడదు, సరేనా? ఇవన్నీ ఓట్లు ఇవన్నీ ఎప్పుడైతే మీరు ఓట్లు వేస్తే వేస్తారా మరి? ఇవన్నీ ఒకసారి చేతులు లేపున్నారే ఆడలు లేపను ఫోటో తీయరా మాకు. మీకు ఆడవాళ్ళకి వెనుక ఉన్న వాళ్ళకంతా చేతులు లేపుతలేరు. మీ అందరి చేతులు లేపినందుకు ఏది వ్యవసాయ లోన్, బ్యాంక్ లోన్ మాఫీ చేద్దాం. ఇవన్నీ ఒకటే అడుగుతున్నా మీకు. ఇవన్నీ చేయేందుకు ఒక ఓటు వేయండి. రేపు 13వ తారీఖు నాడు ఆ జీవన్ రెడ్డికి ఓటు వేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై హింద్.